Welcome to 100 TV. నేను మీ యాంకర్ నవీన్. ఈరోజు మన స్టూడియోలో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ అయినటువంటి సాయికర్ణం గారు మనతో స్టూడియోలో ఉన్నారు. సో అమ్మతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మా నమస్తే అమ్మా, welcome to 100 TV.
నమస్తే.
సో ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడదాం అనుకున్నాను, మీరు చాలా డల్గా ఉన్నారు.
లే లే లే. డల్ కాదు, ఆలోచిస్తున్నాను. ఎందుకు చిన్న చిన్న పిల్లలు పెద్ద పెద్ద నేరాలకి తెగబడుతున్నారు? ఏం సాధిస్తారు? ఒక మనిషి ఇంకొక మనిషిని హింసించి, బాధించి, వేధించి పొందేటువంటిది ఏముంటుంది? పైశాచిక ఆనందం తప్ప. అటువంటి పైశాచిక ఆనందంలో వాళ్ళకి నెట్ రిజల్ట్ ఏం మిగులుతుందో వాళ్ళు అసలు ఊహిస్తున్నారా? అల్టిమేట్ రిజల్ట్ ఏంటో తెలుసా? ఇన్ ప్రిజన్, జైలు పాలవ్వడము. అది అవాంఛనీయమైనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితులకి ఎందుకు అడుగులేస్తున్నారు అటువైపు అని ఆలోచిస్తున్నాను.
కానీ ఇట్లా ఏమైనా చేసి లేకపోతే ఎవరైతే ఇబ్బంది గురయ్యారో వాళ్ళని జైల్లో పెడతారు. ప్రజెంట్ కొంతమంది ఎవరైతే సెలబ్రిటీల పేరుతో కానీ లేకపోతే సడన్ గా ఫేమ్ వచ్చిన పర్సన్స్ కానీ, ఎంత ఫేమస్ అయినా హీరోలు కానీ, లేకపోతే వాళ్ళ లాయర్స్ చెప్పినట్టుగా ఒక హీరో సూపర్ ఇన్ఫ్లుయెన్సర్ అయితే కానీ, ఇంకా ఎవరైతే ఉన్నారో సాయి హర్ష గారి విషయంలో అనుకుందాం, పోనీ ఆయన కొంతమంది ఇబ్బంది పడుతున్నారు ఆయన ద్వారా ఎప్పుడైతే ఈ కేసు బయటకు వచ్చిందో అని కొంతమంది మనకి వచ్చిన సమాచారం. అంటే ఆయన వల్ల, అంటే ఇలా ఇబ్బంది పడితే జైల్లో పెడతారు, కానీ ఈయన జైలుకి వెళ్ళాల్సిన విషయంలో కూడా వెళ్తారంటే కూడా బయట కొంతమంది ఇబ్బంది పడుతున్న విషయం ఉంది.
ఛానల్స్లో చెప్తున్నారు.
సో దాని గురించి మీ మాటలో తెలుసు.
అంటే ఆర్థిక నేరాలకి ఇతను ఇండైరెక్ట్గా తెరలేపాడు. ఇప్పుడు ఆ బెట్టింగ్ యాప్స్ పబ్లిసిటీ ఇతని ఛానల్ ద్వారా చేశాడు అని అతనే స్వయంగా చెప్తున్నాడు. దానివల్ల ఆర్థికంగా కష్టపడిన వాళ్ళు, మోసపోయిన వాళ్ళు, నష్టపడిన వాళ్ళు కొందరు ఉంటారు. అయితే వాళ్ళని రకరకాల బెదిరింపులతోటి వాళ్ళు సమాజంలో ముందుకు రాకుండా, వాళ్ళ కష్టాలు కంప్లైంట్లు ఇవ్వకుండా అడ్డుకుంటున్నటువంటి దుష్ట శక్తుల్ని తన చుట్టూ అతను పెట్టుకున్నాడు అని వినికిడి. అదే కనుక వాస్తవం అయ్యి ఉంటే తప్పు కదా అది. మరి వాళ్ళందరూ ధైర్యంగా ఎప్పుడు ముందుకు వస్తారు? ఇతను రేపు రిమాండ్కి వెళ్ళిన తర్వాత, అరెస్టు కాబడిన తర్వాత అప్పుడు వాళ్ళు ధైర్యంగా వచ్చి నోరు విప్పే అవకాశము ఉంది అని అనుకోవచ్చు. అయితే అంతటి దురాగతాలకి ఇతగాడు పాలు పాల్పడతాడు అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే
అయితే డబ్బులు ఉన్నాయి కదా, మేబీ ఏమన్నా అట్లాంటివి ఎవరైతే మాట్లాడుతున్నారో చేసే ప్రయత్నం అయితే చేయొచ్చు కదా. కానీ ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఎందుకు అంటున్నానంటే ఆ మాట, నిన్న ఆయన ఎవరైతే లాయర్ని పెట్టుకున్నారో ఆయన ఇండైరెక్ట్గా ఒక వార్నింగ్ ఇవ్వటం అయితే జరిగింది.
there is a probability, there is a probability.
ఏమంటున్నారు? ఎవరైతే ఈ విషయం మీద మాట్లాడుతున్నారో, ఎవరైతే ఆయన గురించి ఇలా ప్రచారం చేస్తున్నారో తస్మాత్ జాగ్రత్త అన్నట్టుగా ఒక సందేశం అయితే ఇవ్వటం జరిగింది. సో దాన్ని ఎలా చూడాలి?
ఇది పిల్లి ఏమంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే తన్ను ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటుందట.
లాయర్ గారే బెదిరిస్తున్నారు.
అలాగా ఎవరైనా ఒక నేరం చేసి అతను నేరస్తుడు అనేటువంటి ముద్ర పడిన తర్వాత అది నేరస్తుడా కాదా అనేది కోర్టు తెలుస్తుంది. ఈలోపు ఎవ్వరూ మాట్లాడకూడదు అనే హక్కు ఎవరికి లేదండి. వాక్ స్వాతంత్రం ఉంటుంది, వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు మాట్లాడతారు. ఎవరైనా హద్దు మీరి ఎవరు మాట్లాడరు. అయితే ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలే తప్ప ఇలాగ ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో బెదిరింపు కాల్స్ చేయడము, హెరాస్ చేయడము, బ్లాక్మెయిల్ చేయడము, లేదా వాళ్ళని మరో రకంగా ఇబ్బంది పెట్టడము, లేదా డబ్బులు మూటలతోటి కొనుక్కోవాలని చూడటము, ఇదంతా కూడా అసాంఘిక చర్యల కిందకి వస్తుందండి. అది సినిమాల్లో చూస్తాం మనం అటువంటి అంశాలు. నిజ జీవితంలో అలా ఎవరైనా చేస్తున్నారు అంటే అది కూడా తప్పనిసరిగా ఒక నేరమే అవుతుంది.
కానీ బెదిరింపు కాల్స్ వెళ్తున్నట్టుగా మనకి చూస్తున్న సందేశాలు అయితే కనిపిస్తున్నాయి కదా, నిజమేనా?
అదే కనుక వాస్తవం అయితే దానికి కూడా తగిన మూల్యము చెల్లించుకోవాల్సి ఉంటుంది వాళ్ళు.
వాస్తవమేనా? ఓకే.
దానికి కూడా శిక్షలు ఉంటాయి కోర్టు.
కానీ లాయర్ గారు డైరెక్ట్ గానే చెప్పారు కొన్ని పాయింట్స్ అయితే మాత్రం, ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మాత్రం వదిలిపెట్టము.
ఎవరికండి అవసరము? కేవలము వారి వల్ల బాధింపబడిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆ బాధను తట్టుకోలేక మాట్లాడతారు, కానీ ఇంకెవరికి అవసరం లేదు. ఎవరిని ఇతను నేరస్తుడు, ఆవిడ నేరస్తురాలు అని అనవలసిన అవసరం కానీ అగత్యం కానీ ఎంత మాత్రము లేదు. అందరూ కూడా కోర్టు నుంచి రాబోయే తీర్పు కోసం ఎదురు చూస్తారు. అందరూ కూడా సర్వేజన సుఖినోభవంతు అని కోరుకుంటారు. ఈ సత్యాన్ని తెలుసుకుంటే మంచిది.
ఆ ఒక్క లైనే హర్ష గారు బాగా నమ్ముతారు. సర్వే జన సుఖినో భవంతు అనే దానికి కేర్ ఆఫ్ అంటే హర్ష గారే ఇప్పుడు ప్రధానంగా చెప్పాలంటే. కానీ ఆయననే ఇబ్బంది పడుతున్నారు కదా.
<chuckles> ఇప్పుడు ఆయన ఇబ్బంది పడుతున్నాడో పెడుతున్నాడో అనేది స్పష్టంగా తేల్చవలసింది రేపు కోర్టులో తేలబోయేటువంటి అంశం. అందుకని అంతవరకు అందరితో పాటు మనం కూడా వేచి చూద్దాం.
కానీ ఇంకొకటమ్మా, సాయి హర్ష గారి విషయంలో అదే ఇప్పటివరకు మీరు అన్నట్టుగా సాయం చేశారు, ఇబ్బంది పడుతున్నారు, అంతా చేస్తున్నారు. ఒకవేళ ఆ అమ్మాయి గాని కేసు వాపస్ చేసుకుంటే అంతా సెటిల్ అవుతుందా? లేకపోతే
అలా జరగదు, ముమ్మాటికి జరగదు.
ఫ్యాన్స్ ఇప్పుడు ఉన్నటువంటి ఫ్యాన్స్ ఎవరైతే నెగిటివ్గా పోకూడదు అని చెప్పి ఆ లాయర్ గారు అట్లా ఒక రకంగా బెదిరించారని చెప్పుకోవచ్చు. సో ఆ బెదిరింపు వెనకాల ఉన్నటువంటి ఫ్యాన్స్ ఎవరు ఉన్నారో చల్లాచెదరు అవ్వకుండా కాపాడుకోవడం కోసమా?
ఏమండి, నేను ఇక్కడ ఈ సందర్భంగా ఒకటే విషయం చెప్తున్నాను. అమ్మాయికి అబ్బాయికి కూడా ఇప్పుడు నేను సభాముఖంగా చెప్తున్నాను, మీ అంతరాత్మలకి తెలుసు మీరు నేరము చేశారా చేయలేదా అనేది మీ మీ అంతరాత్మలకి స్పష్టంగా తెలుసు, ప్రపంచానికి తెలియకపోవచ్చు. అంచేత ఆ అంశాన్ని మీ దృష్టిలో ఉంచుకొని, మీ మైండ్లో ఉంచుకొని మీరు చట్టానికి న్యాయానికి అతీతులు కాదు అనే అంశాన్ని కూడా తెలుసుకోండి. అంతేగాని ఎవరిని బెదిరింపులతోటి లేదా డబ్బులతోటి లొంగ తీసుకోలేరు. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశం.
సో ఓకే, ఏదేమైనా కూడా సో నిన్న లాయర్ గారు స్పందించిన విధానం కానీ, మనం ప్రజెంట్ చూస్తున్న ఈ కొంతమంది ఎవరైతే బయట ఇబ్బంది పడుతున్నారన్న ఆ వార్తలు కానీ, సో చివరికి ఎటు దారి తీస్తుందో చూద్దాం. సో ఒక కొన్ని రోజులు వెయిట్ చేస్తాం, అది కూడా మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది కాబట్టి. So anyhow thank you so much మా.
జై గురుదేవ్.
Thank you viewers, signing off. Bye.